నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఉత్సాహవంతమైనటువంటి పనులు కార్యక్రమాలు చేపట్టి పూర్తి చేసుకుంటారు. ఆదాయ మార్గాలు కలిసి వస్తుంటాయి. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధితో కూడినటువంటి సంతోషాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సీతారామస్వామి వారు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముని హృదయ స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వాళ్లకు నూతనమైనటువంటి వ్యక్తులతో కొన్ని రకాల కార్యక్రమాలు చేపట్టే అవకాశాలు ఉన్నాయి. మీకు రావలసిన పాత బాకీలను వసూలు చేసుకుంటారు. ప్రముఖులను కలుసుకుంటారు. శుభవార్తలతో కూడినటువంటి సమావేశాలను నిర్వహిస్తుంటారు. ఉద్యోగస్తులకు అనుకూలతలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పద్మావతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ పద్మావతి అమ్మవారి కవచమును పారాయణం చేయండి. మిథున రాశి వారు తాము చేపట్టినటువంటి పనుల్లో ఆలస్యాలు ఇబ్బంది పెడుతుంటాయి. స్నేహితులతో బంధువులతో ఏర్పడినటువంటి కొన్ని రకాల అభిప్రాయ భేదాలను కూడా తగ్గించుకోగలుగుతారు. వివాదాలకు దూరంగా ఉండండి. నూతనమైనటువంటి వస్తువులు ఆభరణాలు కొనుగోలు చేసే ప్రయత్నాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అయ్యప్ప స్వామి వారు. మీరు చేయవలసిన పూజ అయ్యప్ప స్వామి వారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు రావలసిన బాకీలు కొన్ని ఆలస్యము అవుతూ ఉంటాయి. వ్యవహారిక విషయాలు మాత్రం పూర్తి చేసుకోగలుగుతారు. స్నేహితులతో ఏర్పడినటువంటి వివాదాలను పరిష్కారం చేసుకోగలుగుతారు. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించడం, అష్టకమును పారాయణం చేయటం మంచిది. సింహరాశి వాళ్లకు ఈరోజు నూతన పరిచయాలు కలిసి వస్తుంటాయి. పలు రకాల సభలు సమావేశాల్లో పాల్గొంటారు. దూర ప్రాంతాల నుండి అందివచ్చిన శుభవార్తలను విశ్లేషణ చేస్తుంటారు. వివాహాది ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పాండురంగ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముని యొక్క నామాలను పారాయణం చేయటం మంచిది.
కన్యారాశి వాళ్లకు ఈరోజు వృత్తి ఉద్యోగ విషయాల్లో అనుకూలతలు ఉంటుంటాయి. ఆర్థికంగా లాభాలు కలిసి వస్తాయి. ముఖ్యమైనటువంటి పనులు జాగ్రత్తగా పూర్తి చేస్తుండాలి. ఉద్యోగము ఆరోగ్య విషయాల్లో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ భావన్నారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీ మహావిష్ణువును ప్రార్థించటము, అర్చన నిర్వహించటం మంచిది. తులారాశి వాళ్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. బంధువులను కలుసుకుంటారు. పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశాల్లో సమాలోచనలు నిర్వహిస్తుంటారు. ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి సాయంకాలం అర్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వారు ఆరోగ్య విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటిని అధిగమిస్తారు. ఉద్యోగ విషయాల్లో స్థాన మార్పులు సూచనగా కనిపిస్తున్నాయి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం మంచిది కాదు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆంజనేయ స్వామివారి పవరజాష్టకమును పారాయణం చేయటం మంచిది. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు దూర ప్రాంతాల నుండి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు తెలుస్తుంటాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. శుభ కార్యక్రమాల కోసమై ధనాన్ని సమీకరించుకుంటూ ఉంటారు. వివిధ రూపాల్లో ఒప్పందాలు కుదురుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వైకుంఠ నారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ నారాయణ స్వామి వారికి అర్చన నిర్వహించండి. మకర రాశి వారు విద్యా సంబంధమైనటువంటి అంశాల్లో అనుకూలతలు పొందుతుంటారు. వ్యవహారిక విషయాల్లో మిశ్రమ ఫలితాలు ఉంటుంటాయి. గృహమునకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన వస్తువులు కొనుగోలు చేస్తుంటారు. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. కుంభరాశి వాళ్లకు నెమ్మది నెమ్మదిగా అప్పుల భారాలు తొలగిపోతుంటాయి. పనులన్నీ కూడా చక్కగా పూర్తి చేసుకుంటుంటారు. వ్యాపారంలో అభివృద్ధిని సాధించుకుంటారు. అవకాశాలతో కూడినటువంటి సంతోషాలు ఉంటాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ భార్గవ రాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముని ద్వాదశనామ స్తోత్రమును పారాయణం చేయండి.
మీనరాశి వార్లకు ఈరోజు చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. శ్రమతో కూడినటువంటి శుభాలు ఉంటుంటాయి. దూర ప్రయాణాల్లో అనుకూలతలు పొందుతుంటారు. ఆకస్మికమైనటువంటి ధనలాభాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని శంఖపుష్పాలతో పూజించాలి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.